ఓకే, ఇది ఫైనల్ రిజల్ట్స్. ఓకే, ఇప్పుడు మీ అందరికీ ఇప్పటి వరకు మీరు చెప్పని మెథడు, మీరు ఇప్పటి వరకు చూడని మెథడు, సో చాలా బెస్ట్ మెథడు ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాం. అంటే ఆయిల్ అప్లై చేసే ప్రాసెస్, హెయిర్ సిరమ్ రెండు మిక్సింగ్ అయి ఉంటుంది. సో చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. సో ఈ ప్రాసెస్ అప్లై చేసిన వెంటనే మీకు హెయిర్ అనేది మళ్ళీ సిల్కీగా చాలా స్మూత్గా వస్తుంది. సో ఇది తలస్నానం చేసిన హెయిర్. సో అది అప్లై చేసిన తర్వాత సో అది అందులో ఆయిల్ అండ్ సిరమ్ రెండు మిక్స్ అయి ఉంటుంది. అది అప్లై చేసిన తర్వాత హెయిర్ అనేది చ దీనికంటే చాలా బెస్ట్గా ఉంటుంది. సో ఓకే, లైవ్లో చూపిస్తాం ఇప్పుడు చూడండి. ఓకే, మన ఫార్ములా అలా చేసుకోవాలి.
ఓకే, సో ఇది దీనివల్ల ఉపయోగాలు, మీకు అప్లై చేసిన వెంటనే హెయిర్ అనేది మళ్ళీ డ్రై అయిపోయిద్ది. ఓకే, హెయిర్ సిల్కీగా స్మూత్గా బౌన్స్ వస్తుంది, చాలా స్మూత్ వస్తుంది, సిల్కీ. ఓకే, అలా రూట్స్కి అప్లై చేసుకోవాలి. సో ఎల్లప్పుడూ మీరు ఇలా అప్లై చేసుకుంటే తలస్నానం చేసిన అదే రోజు మీ హెయిర్ అనేది చాలా రూట్స్ చాలా ఆరోగ్యంగా చాలా హెల్తీగా ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఓకే, హెయిర్ ఫాల్ అంటారా, మీరు ఉపయోగించుకున్న మొదటి రోజు మీకు హెయిర్ ఫాల్ అనేది ఏముండదు. ఓకే, సిల్కీగా స్మూత్గా చాలా అంటే చాలా బాగుంటుంది. సో హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇది అప్లై చేసిన తర్వాత మళ్ళీ మీరు తలస్నానం చేసే డైరెక్ట్గా తలస్నానం చేసుకోవచ్చు రెండు రోజులు రెండు మూడు రోజుల తర్వాత. ఇంకా మీకు మధ్యలో ఆయిల్ అప్లై చేసుకున్న ప్రాసెస్ అవసరం లేదు. ఓకే, దీనివల్ల హెయిర్ సిరమ్ అండ్ ఆయిల్ రెండు మిక్సింగ్ అయి ఉంటుంది ఇందులో. సో దీని యొక్క బెనిఫిట్స్ మీకు లైవ్లో చూపిస్తాము. ఇది అప్లై చేసిన వెంటనే మన ఫ్యాన్ కింద ఒక five minutes ten minutes time spend చేసామనుకోండి, హెయిర్ అనేది చాలా అంటే చాలా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీకు లైవ్లో చూపిస్తాం. ఇలా హెయిర్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఓకే, ఇంకా మేడం కింద ఉన్న హెయిర్ కూడా అప్లై చేసుకోండి. సో ఇలాంటి బాటిల్ మీకు ఒకటి ఇస్తాము. స్మూత్గా అలా అప్లై చేసేసుకొని ఒక సిరం లాగా, అంటే దీనివల్ల మీకు టూ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు సిరం లాగా పనిచేస్తుంది, హెయిర్ ఆయిల్ ఇందులో ఉంటుంది. సో మీరు ఇప్పటి వరకు ఎక్కడ చూడండి బెస్ట్ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తూ ఉంటాయి. ఓకే, మీరు నార్మల్గా ఆయిల్ అప్లై చేశారనుకోండి, హెయిర్ జిడ్డుగా ఉంటుంది, హెయిర్ అనేది సిల్కీగా స్మూత్గా బౌన్సింగ్గా ఏమి ఉండదు. సో ఈ ప్రోడక్ట్ వల్ల మీకు ఉపయోగం ఏంటంటే, నేను కంటితో నోటితో చెప్పేదానికంటే మీరు కంటితో చూడండి. ఓకే, ఓకే మీరు ఇలా అప్లై చేసుకోండి. ఈ హెయిర్ ఎంత చాలా చేంజ్ వస్తుందో మీకు లైవ్లో చూపిస్తాం.
అలా మీ హెయిర్ మీద ఇలా అప్లై చేసేసేయండి. ఈ ప్రోడక్ట్ ఉన్న తర్వాత ఎవరైతే ప్రోడక్ట్ కొంటారో వాళ్ళకి మేము స్పెషల్గా ఫాలోఅప్ చెప్పిస్తాం. మీరు ఎంతవరకు ఫార్ములా చేసుకోవాలి మొత్తం మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకే, సో ఇది ఎంత బాగా పనిచేస్తుంది అనేది మేము మాటల్లో చెప్పేదానికంటే మీరు కంటితో చూడండి. ఓకే, ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో ఎవరికైనా తెలుసుకోవాలని ఆశ ఉంటుంది. సో అందుకే ఈ డెమో వీడియోస్. ఓకే, అలా చిక్కబడ్డప్పుడు ఏమైనా ఉంటే ఇలా చేసుకోండి. ఓకే, మీ హెయిర్ అనేది చాలా అంటే చాలా చేంజ్ వస్తుంది. మీకు తలస్నానం చేసిన హెయిర్ ఉంటుంది కదా, దానికి చాలా అంటే చాలా బెస్ట్గా ఉంటుంది మీకు. ఓకే కదా, మీకు ఇందాక తలస్నానం చేసిన హెయిర్ డైరెక్ట్గా చూపించాం, హెయిర్ బాగా డ్రై అయిపోయిన తర్వాత. సో ఈ ప్రోడక్ట్ అప్లై చేసిన తర్వాత మీకు ఎంత చేంజ్ అనేది మీకు లైవ్లో చూపిస్తున్నాం. ఓకే, అది ఇంకా మీరు ఇది అప్లై చేసిన తర్వాత మీకు ఇంకా విడిగా అనేది ఆయిల్ అనేది అప్లై చేయని అవసరం లేదు. సో మీకు మీరు డెమోలో చూపించారు కాబట్టి చూపిస్తున్నాం. ఇది ఎవరికి వాళ్ళు సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. మీకు మీరు చూపించారు కాబట్టి చూపిస్తున్నాం, చాలా వివరంగా చూపించారు కాబట్టి. అలా అప్లై చేసుకుని స్మూత్గా అలా దూకుంటా ఉన్నారనుకోండి ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మీ హెయిర్ అనేది చాలా చేంజ్ అవుతుంది. సో ప్రొడక్ట్ కొన్న తర్వాత మీకు ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. సో మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా ఫార్ములా చేసుకోవాలి అనేది మీకు స్పెషల్గా మీ హెయిర్ పిక్ పెడితే ఆ పిక్ని బట్టి మేము మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా ఫార్ములా చేసుకోవాలి అనేది మేము టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో మీకు తెలియజేయాలి కాబట్టి మీకు లైవ్లో చూపిస్తున్నాం. ఓకే, చూసారు కదా, మనం ఇంతకుముందు మీకు తలస్నానం చేసిన హెయిర్ అనేది మీకు చూపించాం. సో వెంటనే దీన్ని అప్లై చేస్తాం మనం. ఇంకా తర్వాత మీకు మీరు ఎలాంటి కొబ్బరి నూనె కానీ ఏం అవసరం లేదు ఇంకా మీ హెయిర్కి. ఓకే, సిల్కీగా స్మూత్గా బెస్ట్ రిజల్ట్స్, హెయిర్ కావాల్సింది ఎన్ని ఎలాంటి రిజల్ట్స్ కావాలనుకుంటున్నారు అన్ని రిజల్ట్స్ ఈ ఫార్ములాలో మీకు ఉంటాయి.
సో మా ఇక్కడ మా ప్రోడక్ట్లో మా ఛానల్లో చాలా రకాల డెమో వీడియోస్ చేసాము. సో వాటన్నిటికంటే బెస్ట్ మెథడ్ ఇది. ఓకే, ఇంకా మనం ఫ్యాన్ కింద మనం ట్రై చేస్తాము న్యాచురల్గానే ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ హెయిర్ ఎంత చేంజ్ అవుతుందో మీకు లైవ్లో చూపిస్తాం. మనం ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ తర్వాత మొత్తం మనం ఫ్యాన్ కింద టైం స్పెండ్ చేసాము. మనం అప్లై చేసిన తర్వాత అప్లై చేసిన తర్వాత హెయిర్ అనేది చూడండి, మనం ఇది అప్లై చేయకముందు మీకు మీ హెయిర్ చూపించాం ఎలా ఉందని, అప్లై చేసిన తర్వాత కూడా చూపిస్తున్నాం చూడండి. ఓకే, సో మన తలస్నానం చేసి వచ్చిన తర్వాత కన్నా ఇది మనం అప్లై చేసిన తర్వాత మీ హెయిర్ మొత్తం చేంజ్ అయిపోతుంది మొత్తం. ఓకే, చాలా చూసారు కదా, మొత్తం ఆరిపోయిన తర్వాత ఎలా ఉంటుంది చూసారు కదా, చాలా స్మూత్ వస్తుంది, షైన్ వస్తుంది, సిల్కీ వస్తుంది, చాలా తిక్కుగా మారుతుంది. సో ఓకే, సో ఇది మనం అప్లై చేయకముందు, మన ప్రోడక్ట్ అప్లై చేయకముందు మీకు చూపించాం హెయిర్ ఎలా ఉందని. ఓకే, అప్లై చేసిన తర్వాత హెయిర్ ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. ఓకే, సో ఎలాంటి జిడ్డు లేకుండా మంచి సిల్కీ వస్తుంది, బౌన్స్ వస్తుంది. ఓకే, స్మూత్ వస్తుంది, సిల్కీ స్మూత్ షైనీ బౌన్సీ మొత్తం. సో మనం అప్లై చేయకముందు సేమ్ ఇలాగే చేశాను చూడండి. అప్లై చేసిన తర్వాత హెయిర్కి, అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి డిఫరెన్స్ చూసుకోండి, చాలా అంటే చాలా చేంజ్ వస్తుంది మీకు. సో ఈ ప్రాసెస్ ఎలా వచ్చింది, ఈ రిజల్ట్స్ ఎలా వచ్చినాయి అనేది టోటల్ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. ఓకే, సో ఒక ప్రోడక్ట్ అప్లై చేసిన తర్వాత ఏదైనా మీరు ఆయిల్ అప్లై చేశారనుకోండి, సో దానివల్ల మీకు రిజల్ట్స్ ఉంటాయో లేదో. సో ఇంకోటి ఏంటంటే మీకు లాస్, హెయిర్ బౌన్స్ ఉండదు, సిల్కీ ఉండదు, ఏముండదు, జిడ్డుగా ఉంటుంది. ఓకే, మీకు హెయిర్ అనేది కంఫర్ట్గా ఉండదు. సో ఈ ప్రోడక్ట్ వల్ల మీకు అప్లై చేసిన ఒక ఫైవ్ మినిట్స్ మీరు ఫ్యాన్ కింద టైం స్పెండ్ చేస్తే మళ్ళీ మీ హెయిర్ అనేది చాలా బౌన్స్ వస్తుంది, సిల్కీ వస్తుంది, స్మూత్ వస్తుంది. సో మీకు లైవ్లోనే చూపించేసాం. ఓకే, సో తలస్నానం చేసిన దానికంటే హెయిర్ అనేది చాలా బెస్ట్గా ఉంటుంది. ఓకే, ఇలాంటి ప్రోడక్టు మళ్ళీ మీకు ఈ మెథడ్ కానీ ఈ ప్రోడక్ట్ కానీ మీరు మిస్ చేసుకుంటే మీరు ఒక మంచి హెయిర్ని మీరు మిస్ చేసుకున్నట్టే. సో ఓకే, ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో మీకు లైవ్లో చూపిస్తున్నాము, చూపించాం కదా అది. ఓకే, ఇది డిఫరెన్స్. ప్రోడక్ట్ కావాలనుకుంటే వీడియోలో కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి, ప్రోడక్ట్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మా డెమో వీడియోస్ చాలా ఉన్నాయి, అన్ని వీడియోస్లో కల్లా బెస్ట్ మెథడ్, బెస్ట్ రిజల్ట్స్ వస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారు కదా, మనం ప్రోడక్ట్ అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి అప్లై చేసిన ఉన్న హెయిర్కి మనం చాలా అంటే చాలా చేంజ్ చూపించేసాం హెయిర్లో. ఓకే.